బీహార్ రాష్ట్ర ఎన్నికల ఫలితాల నేపథ్యంలో నాగారం బీజేపీ శ్రేణులు భారీ సంబరాలు నిర్వహించారు. బీజేపీ మున్సిపల్ అధ్యక్షుడు నాగరాజ్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలో పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు మాట్లాడుతూ బీహార్లో వచ్చిన ఫలితాలు ప్రజలు ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంపై ఉంచుకున్న నమ్మకానికి నిదర్శనమన్నారు. మోడీ దేశాన్ని ఏకతాటిపైకి తీసుకెళ్లేందుకు సమిష్టి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు.
బీహార్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించినందున ఈరోజు నాగారం మున్సిపల్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకుంటున్నాం. ఏకంగా 243 సీట్లకు 202 సీట్లు మనము కైవసం చేసుకున్నాము. కాంగ్రెస్ పార్టీ కేవలం 5 సీట్లకు మాత్రమే పరిమితమైంది. దీన్ని బట్టి మనం ఆలోచించవచ్చు కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి ఎంత హీనంగా తయారవుతుందో. కావున ప్రజలందరూ భారతీయ జనతా పార్టీని స్వాగతిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పాలనని ప్రతి ఒక్కరు స్వాగతిస్తున్నారని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి బీజేపీ కుటుంబ సభ్యులకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ జెడ్పీటీ సభ్యులు సురేష్ అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా ఉన్నాను.
ఈరోజు ఒక ఎలా అంటే చెప్పు దెబ్బలు కొట్టినట్టు కాంగ్రెస్ కు మహాగఠబంధన్ కు చెప్పుతో కొట్టినట్టు వాళ్ళు మన పాకిస్తాన్ కు ఇతర శత్రు దేశాలకు సపోర్ట్ చేసిన వాళ్ళకు చెప్పుతో కొట్టినట్టు ఆ ప్రజలందరూ కూడా మంచిగా బుద్ధి చెప్పారు. ఇది నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో, నితీష్ కుమార్ యాదవ్ గారి నాయకత్వంలో బీహార్లో అఖండ విజయం సాధించారు. అలాగే రేపు జరగబోయే ఏ రాష్ట్రంలో అయినా కానీ బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాగారం పట్టణం యొక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు, చంద్రారెడ్డి గారి యొక్క నాయకత్వంలో మనమందరం కూడా రాబోయే స్థానిక సంస్థలు ఏవైనా కానీ రేపు మున్సిపాలిటీస్ అయినా కార్పొరేషన్ అయినా మనం అందరము బాగా పనిచేసి ఈ యొక్క నాగారం మున్సిపల్ పైన బాగా పనిచేసి నాగారం మున్సిపాలిటీ పైన బీజేపీ జెండాను రెపరెపలాడించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాగారం పట్టణం ధన్యవాదాలు చెప్తూ.